ఒక చీకటి రాత్రి ముంబైలోని ఒక నిశ్శబ్దమైన రోడ్డుపై ఒక యువకుడు నిలబడి ఉన్నాడు. అతని ముఖం మీద ఎన్నో కలల భారముంది. కానీ జేబులో మాత్రం కేవలం పదిహేను వందల రూపాయలు మాత్రమే ఉన్నాయి. అతనికి తల్లిదండ్రులు లేరు, ఎవరు సహాయం చేసేవారు కూడా లేరు. అతనికి మిగిలిందొక్కటే, ఒక పెద్ద వ్యక్తిగా మారాలన్న ఆశ. ఆ యువకుడెవరో తెలుసా? మన బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్. చాలామంది అనుకుంటారు షారుఖ్ ఖాన్ సినిమాలు చేసుకొని కోట్లు సంపాదించాడు అని. కానీ నిజం అదేం కాదు. షారుఖ్ సినిమాలకు రెమ్యూనరేషన్ కూడా తీసుకోడంట. అప్పుడు మరి డబ్బెలా సంపాదించాడు? అది షారుఖ్ ఖాన్లోని జీనియస్ బిజినెస్ మ్యాన్ వల్లే సాధ్యమైంది. ఢిల్లీలో పుట్టిన షారుఖ్ ఖాన్ చిన్నప్పటి నుండే కలలు కంటూ వచ్చాడు. తండ్రి మరణంతో పాటు కుటుంబ బాధ్యత మొత్తం తల్లి మీద పడింది. ఆ పరిస్థితుల్లో కూడా తల్లి చనిపోయింది. అంతే, షారుఖ్ పూర్తిగా ఒంటరిగా మిగిలిపోయాడు. కానీ తల్లి కలను ఎలాగైనా నెరవేర్చాలి అన్న తలంపుతో ఒక్కడే బ్యాగ్ తీసుకుని జేబులో పదిహేను వందల రూపాయలు మాత్రమే పెట్టుకుని ముంబైకొచ్చాడు. ముంబైలో షారుఖ్కు ఎవ్వరూ తెలియదు. ఉండడానికి ఇల్లు లేదు, పని లేదు, అవకాశాలు కూడా కనిపించలేదు. అయినా అతను ఆశ వదల్లేదు. హీరో కావాలంటూ కలలు కన్నాడు. కాని మొదట సీరియళ్లలో నటించే అవకాశం వచ్చింది. ఫౌజీ అనే టీవీ సీరియల్లో నటించి మొదటి అడుగు వేశాడు. తర్వాత నైన్టీన్ నైన్టీ టూలో దివానా అనే సినిమాతో బాలీవుడ్లోకి అడుగుపెట్టాడు. ఈ సినిమా పెద్ద హిట్ అయింది. అనుకున్న దానికంటే వేగంగా షారుఖ్కు అవకాశాలొచ్చాయి. దర్, బాజీగర్, డీడీఎల్జే ఇలా ఎన్నో హిట్లు. కానీ షారుఖ్కు స్పష్టంగా అర్థమైంది, ఈ ఇండస్ట్రీ ఎప్పటికీ ఒక్కరినే నిలవబెట్టదు, హిట్ అంటూనే ఫట్ అంటారని. అందుకే షారుఖ్ ఖాన్ బిజినెస్ వైపు మలిచాడు తన దృష్టిని. నైన్టీన్ నైన్టీ నైన్లో షారుఖ్ తన మొదటి production company Dreams Unlimited start చేశాడు. మొదటి సినిమా ఫిర్ భీ దిల్ హై హిందుస్తానీ ఫెయిల్ అయింది. తర్వాత అశోక్ కూడా ఫ్లాప్ అయింది. పార్ట్నర్స్ తప్పిపోయారు, కంపెనీ నష్టాల్లోకి వెళ్ళింది. కానీ షారుఖ్ వెనక్కి తగ్గలేదు. టూ థౌజండ్ త్రీలో రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్ పేరుతో తన కొత్త కంపెనీ స్టార్ట్ చేశాడు. ఈసారి పర్ఫెక్ట్ టీమ్, స్క్రిప్ట్, ప్రమోషన్ అన్నీ చూసుకున్నాడు. మేహూనా బ్లాక్ బస్టర్ అయింది. తర్వాత ఓం శాంతి ఓం, చెన్నై ఎక్స్ప్రెస్ లాంటి సినిమాలు హిట్ వచ్చాయి. ఇక రెడ్ చిల్లీస్ విఎఫ్ఎక్స్ డిపార్ట్మెంట్ అంటే బాలీవుడ్కు టాప్ లెవెల్ గ్రాఫిక్స్ని అందించే సంస్థగా ఎదిగింది. రావణ్, క్రిష్ త్రీ, బూల్ బులయ్యా టూ ఇలాంటి ఎన్నో సినిమాల వెనుక వీళ్లే ఉన్నారు. టూ థౌజండ్ ఎయిట్లో మొదలైన ఐపీఎల్కు షారుఖ్ దుమ్ము దులిపేశాడు. కోల్కతా నైట్ రైడర్స్ అనే టీంను జూహీ చావ్లా, జై మెహతాలతో కలిసి కొనుగోలు చేశాడు. మొదటి మూడు సంవత్సరాలు ఓటములే ఎదురయ్యాయి. అంతవరకు ఒక్కటే మాట వింటున్నాడు, ఈ టీంని అమ్మేయని. కానీ టూ థౌజండ్ లెవెన్లో గౌతమ్ గంభీర్ను కెప్టెన్ చేసిన తర్వాతే మ్యాజిక్ జరిగింది. టూ థౌజండ్ ట్వెల్వ్, టూ థౌజండ్ ఫోర్టీన్లో కేకేఆర్ ట్రోఫీ గెలుచుకుంది. తర్వాత షారుఖ్ వెనక్కి చూసేదే లేదు. విండీస్లో త్రినాథ్ నైట్ రైడర్స్, అబుదాబీలో అబుదాబి నైట్ రైడర్స్, అమెరికాలో లాస్ ఏంజల్ నైట్ రైడర్స్ ఇలా ప్రపంచవ్యాప్తంగా టీంలు కొనుగోలు చేశాడు.
ఇప్పుడు నైట్ రైడర్స్ గ్రూప్ విలువ తొమ్మిది వేల కోట్లకు పైగా ఉంది. షారుఖ్ సినిమాలు, క్రికెట్తో పాటు ప్రాపర్టీలో కూడా పెద్దగా ఇన్వెస్ట్ చేశాడు. ముంబైలో ఉన్న తన మన్నత్ విలువ రెండు వందల రూపాయల కోట్ల పైగా ఉంది. ఇంకా దుబాయ్లో ఉన్న జన్నత్ విలువ వంద కోట్లకు పైగా ఉంది. లండన్ పార్క్స్ లేన్ అపార్ట్మెంట్ విలువ నూట ఇరవై కోట్లు. ఇవన్నీ సంవత్సరానికోసారి విలువ పెరుగుతూ ఉంటాయంట. ఇంకా షారుఖ్ నమీ అని హెల్త్ ఫోకస్ యాప్లో, మీర్కాట్ అనే లైవ్ స్ట్రీమింగ్ యాప్లో, కిడ్జానియా అనే చైల్డ్ ఎడ్యుటైన్మెంట్ పార్క్లో కూడా ఇన్వెస్ట్ చేశాడు. కానీ అంతేకాదు, షారుఖ్ సినిమాల కోసం ఫీజు కూడా తీసుకోడు. ప్రాఫిట్ షేరింగ్ అనే మోడల్ను ఫాలో అవుతాడు. పఠాన్, జవాన్, డంకీ లాంటి సినిమాల వలన ఆయన వందల కోట్ల లాభం పొందాడు. ఇంకా బ్రాండ్ అంబాసిడర్గా నలభైకి పైగా బ్రాండ్లకు ఆయన ప్రచారం చేస్తున్నాడంట. ఒక్కో బ్రాండుకి పది నుంచి ముప్పై కోట్ల వరకు ఛార్జ్ చేస్తాడంట. షారుఖ్ ఖాన్ కథ ఒక నటుడి కథ మాత్రమే కాదు. ఒక సాధారణ మిడిల్ క్లాస్ కుర్రాడు ఎలా ప్రపంచ స్థాయిలో పేరు తెచ్చుకున్నాడో చెప్పే ఒక స్ఫూర్తిదాయక కథమే. పాట పాడితే సరిపోరు, ధైర్యం, దూరదృష్టి, వ్యాపార తెలివి ఉంటేనే నిజమైన విజయాన్ని అందుకోగలం అనేవి షారుఖ్ కథ ఇచ్చే సందేశం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you for watching.